దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దైవ సన్నిధికి విచ్చేసినటువంటి దేవుని బిడ్డలందరికీ ప్రభు పేరట వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. సహోదరులారా, పరమ గ్రంథంలో ఉన్నటువంటి ఒక వాక్యాన్ని ఆధారం చేసుకుని ఈరోజు కొన్ని మాటలు మనం నేర్చుకోవడానికి సిద్ధపడదాం. ఈ గ్రంథంలో ఉన్నటువంటి మాటలు మనం అర్థం చేసుకోవడానికి ముందుగా నేను చెప్తున్నప్పుడు వాక్యం అర్థం కాక అపార్థం చేసుకునేవారు ఎక్కువ మంది ఉన్నారు కనుక ఒకసారి ఆ వాక్యంలోనికి వెళ్ళే ముందు కొన్ని విషయాలు మీకు అర్థం అవ్వడానికి ముందుగానే చెప్పాలనుకుంటూ ఉన్నాను. ఎందుకనంటే ఆదివారము దేవుని బిడ్డలము, సోమవారము, మంగళవారము, అలాగే శనివారం వరకు దయ్యం బిడ్డలుగా ఉంటున్నటువంటి పరిస్థితి నేటి సమాజంలో, క్రైస్తవ సమాజంలో కనబడుతూ ఉంది. ఒకవేళ అలాంటి మనస్తత్వాలతో ఒకవేళ ఎవరన్నా ఉంటే తప్పుగా అర్థం చేసుకుంటారు కనుక ముందుగానే ఆ వివరణ మీకు ఇచ్చి పరమగీతాల్లో ఉన్నటువంటి ఒక విషయాన్ని, ఒక వాక్యాన్ని మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరమగీతాల గ్రంథములో అంతటిని పరిశీలన చేస్తే ఒక భర్త, ఒక భార్య, వారి మధ్య ఉన్నటువంటి అద్భుతమైనటువంటి బంధాన్ని వివరించే ప్రయత్నం చేస్తూ ఉంది పరమగీతము గ్రంథం. అలానే మరొక కొన్ని సందర్భాలలో ఒక ప్రియుడు, ఒక ప్రియురాలు, వారి మధ్య ఉంటున్నటువంటి అద్భుతమైనటువంటి ప్రేమ బంధాన్ని, కల్మషం లేనటువంటి ప్రేమ బంధాన్ని తెలియచేస్తూ ఉంది. మరొక సందర్భంలో ఒక అన్న, ఒక చెల్లెలు, వారి మధ్య ఉన్నటువంటి ఈ మాధుర్యమైనటువంటి పేగుబంధం ఏదైతే ఉందో, స్నేహబంధం ఏదైతే ఉందో ఆ విషయాన్ని తెలియజేసే ప్రయత్నము ఈ గ్రంథం మనకు నేర్పిస్తూ ఉంది. అంటే ఈ గ్రంథంలో భర్త కనపడతా ఉన్నాడు, భార్య కనబడతా ఉంది.
ప్రియుడు కనబడతా ఉన్నాడు, ప్రియురాలు కనబడతా ఉంది, ఒక అన్న కనబడతా ఉన్నాడు, ఒక చెల్లెలు కనబడతా ఉంది. ఇన్ని కోణాల్లో ఎలాగ అర్థమైతే తన బిడ్డలు అర్థం చేసుకుంటారో ఆ విషయాన్ని ఆయా కోణాల్లో చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. భార్యాభర్తలైనా, ప్రియుడు ప్రియురాలైనా, అన్నా చెల్లెళ్ళైనా ఏ కోణంలో చెప్పినప్పటికీ ఉద్దేశం మాత్రము ఒకటే. ఏంటి ఉద్దేశము, ఏంటి సందర్భము అని ఆలోచన చేసినట్లయితే ఇందులో భర్త అయినా, ప్రియుడైనా, అన్నైనా ప్రభువైనటువంటి యేసుక్రీస్తును సూచిస్తూ ఉన్నాయి. మర్చిపోవద్దు, ఈ విషయాన్ని మనసులో పెట్టుకోండి. ఈ గ్రంథంలో భర్త అయినా, లేదా ప్రియుడైనా, లేదా అన్నైనా ఈ మూడు పాత్రలు ఎవరికి సూచనగా, ఎవరికి ముక్కుర్తుగా ఉన్నాయి అని అంటే ప్రభువైనటువంటి యేసుక్రీస్తుకు గుర్తుగా ఉన్నాయి. భర్త అంటే వేరే, ప్రియుడంటే వేరే, అన్నంటే వేరే అనుకోవద్దు. మూడు పాత్రలు ఎవరికి సూచనగా ఉన్నాయంటే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు యొక్క సూచన గుర్తుగా ఉన్నాయి. అలానే ఈ కోణంలో మనం ఆలోచన చేసినట్లయితే భార్య అయినా, ప్రియురాలైనా, లేక చెల్లెలైనా ప్రియమైనటువంటి సంఘానికి సూచనగా ఉన్నాయి. మరొకసారి మీకోసం, భార్య అయినా ఆయా సందర్భాల్లో, లేక ప్రియురాలైనా, లేక చెల్లెలైనా దేనికి గుర్తుగా ఉన్నాయి ఈ పదాలు, ఈ పాత్రలు? సంఘానికి గుర్తుగా ఉన్నాయి. అంటే దేవుడు ఈ లోకానికి ఏం చెప్పాలనుకుంటూ ఉన్నాడనంటే యేసుక్రీస్తు ప్రభుల వారికి సంఘానికి మధ్య ఉంటున్నటువంటి ఆ సంబంధాన్ని, ఆ ప్రేమను, ఆ బంధాన్ని, ఆ ఔన్నత్యాన్ని, ఆ పవిత్రతను నేర్పించాలనుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం మర్చిపోవద్దు. ఏ కోణాన్ని ఎంచుకున్నా, భార్యాభర్తల కోణమైనా, ప్రేమికుల కోణమైనా, లేకపోతే ఇంట్లో ఉంటున్నటువంటి అన్నా చెల్లెల యొక్క కోణమైనా, ముఖ్యంగా ప్రభు చెప్పాలనుకునేటువంటి విషయం ఏమనంటే వారి మధ్య ఉంటున్నటువంటిది కాదు, కానీ ముఖ్యంగా క్రీస్తుకి తన సంఘానికి మధ్య ఉన్నటువంటి ఆ పవిత్రతను, ఆ బంధాన్ని, ఆ విధమైనటువంటి ఆ గొప్ప అనుబంధాన్ని దేవుడు ఈ గ్రంథము ద్వారా చెప్పాలనుకున్నాడు.
కాబట్టి ఇది మనకు అవసరమండి అని అనవచ్చు. ఎస్, మనం అందరము ఒక సంఘానికి చెందినటువంటి వారుగా మనం ఉన్నాం. ఏ సంఘానికి? క్రీస్తు సంఘానికి. సంఘ సభ్యులమైన మనకి మనపై అధికారి అయినటువంటి, లేకపోతే మనకు శిరస్సు అయినటువంటి క్రీస్తుతో మనకున్నటువంటి సంబంధం మనకు అర్థం కాకపోయినట్లయితే, క్రీస్తుతో మనకున్నటువంటి అనుబంధం మనకు అర్థం కాకపోయినట్లయితే, యేసుక్రీస్తుకి మనకు ఉన్నటువంటి ఆ పవిత్రమైనటువంటి ప్రేమ మనకు అర్థం కాకపోయినట్లయితే, యేసు ప్రభుల వారికి మనకి ఉన్నటువంటి ఆ స్వచ్ఛమైనటువంటి అనుబంధం మనకు అర్థం కాకపోయినట్లయితే, నువ్వు జీవించినా మృతుడివే. పేరుకు మాత్రం మనం బ్రతుకుతూ ఉన్నాం కానీ మనం జీవించినా మృతులమే అనేటువంటి వాస్తవాన్ని మనం గమనించాలి. ఆల్రెడీ మన సంఘములో ఉన్నాం కనుక సంఘములో ఉన్నటువంటి మనకు ఎవరి త్యాగము ఎవరి ప్రేమ అర్థం కావాలి? యేసు క్రీస్తు యొక్క ప్రేమ అర్థం కావాలి. ఆ ప్రేమ మనకు అర్థం కాకపోయినట్లయితే ప్రయోజనం ఏమీ లేదు. ఓకే, ఇప్పుడు ఆ గ్రంథం యొక్క మూలం మనకు అర్థమైంది అండి. పరమగీతము యొక్క గ్రంథం యొక్క మూలం క్లుప్తంగా ఒక మెయిన్ పాయింట్ మీ మనసులో పెట్టే ప్రయత్నం చేశాను. ఈ గ్రంథం అంతట్లో ఇంచుమించుగా ఈ గ్రంథంలో ప్రియులారా 8 అధ్యాయాలు ఉన్నాయి, 115 వచనాలు ఉన్నాయి. ఈ 8 అధ్యాయాల్ని మనం బాగా స్టడీ చేస్తే ముఖ్యాంశం ఏమర్థమవుతుందో చెప్పండి ఓ మాట. ఇప్పుడు వారికి చెప్పినటువంటి మాటలను బట్టి ఈ గ్రంథమంతా మనం పరిశీలన చేస్తే ముఖ్యాంశము, ముఖ్యమైనటువంటి విషయం ఏమర్థమవుతుంది? ఓకే, ఇక్కడున్న కింద కూర్చున్న తల్లులందరూ చెప్పండి ఒకసారి, క్రీస్తుకి సంఘానికి మధ్య ఉంటున్నటువంటి పవిత్ర బంధం మనకు అర్థమవుతుంది. ఈ కుడి పక్కన కుర్చీలో కూర్చున్నటువంటి తల్లులందరూ చెప్పండి, ఆ గ్రంథం ద్వారా మనకి ఏమర్థమవుతుంది? క్రీస్తు సంఘము, క్రీస్తుకి సంఘానికి ఉన్నటువంటి బంధం. అంటే గ్రంథము యొక్క ఉద్దేశం మనకు అర్థమైతే గ్రంథములో ఈ విషయం చదువుకున్నా మనకు ఈజీగా అర్థమవుతుంది. పరమగీతము యొక్క ఉద్దేశము, పరమగీతము యొక్క గ్రంథం యొక్క ఉద్దేశం మనకు అర్థమైతే ఏ అధ్యాయము ఏ వచనం చదువుకున్నా ఈజీగా మనకు అర్థమవుతుంది.
ఉద్దేశం ఏమీ లేదు, ఒకే ఒక ముఖ్య పాయింట్ ఏంటనంటే సంఘానికి క్రీస్తుకి మధ్య ఉంటున్నటువంటి ఆ పవిత్ర బంధం, నిష్కలంకము లేనటువంటి ప్రేమ, వారి ఇరువురు మధ్య, సంఘానికి క్రీస్తుకు మధ్య ఉన్నటువంటి ఆ విషయం మనకు అర్థమవుతుంది. అది మైండ్లో మీకుంటే చాలు. ఓకే, ఇప్పుడు గ్రంథం యొక్క విషయం మనకు అర్థమైంది కాబట్టి ఇప్పుడు అసలు విషయాన్ని నేర్చుకోవడానికి సిద్ధపడదాం. అందరూ సిద్ధంగా ఉన్నారా తల్లి? అందరూ సిద్ధంగా ఉన్నారా? ఓకే, జాగ్రత్తగా విందాం. ఈ గ్రంథంలో ఒక ప్రియుడు మనకు కనబడతా ఉన్నాడు. ప్రియుడు అంటే ప్రియుడు కాదు, తప్పుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయకండి. ప్రియుడు అంటే యేసుక్రీస్తు. ఆ పాయింట్లోకి రావాలి మీరు. ఈ గ్రంథంలో ప్రియురాలు మనకు కనబడతా ఉంది. ప్రియురాలు అంటే ప్రియురాలు కాదు, తప్పుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయకండి. ప్రియురాలు అని అంటే సంఘము అనే విషయాన్ని మీరు మైండ్లో పెట్టుకోండి. ఆ మూలాంశాలు మనం ఎప్పుడు దాటిపోకూడదు. అయితే అక్కడ ఉన్న అక్షరార్థం తీసుకుంటేనే బండి బోల్తా పడే అవకాశం ఉంది. ప్రియుడికి ప్రియురాలికి ఉంటున్నటువంటి సంబంధాన్ని బట్టి ప్రియుడు ఏమన్నాడనంటే, నేను మళ్ళీ వస్తాను, నేను మళ్ళీ వస్తాను అని ప్రియుడు ప్రియురాలతో చెప్పినటువంటి సందర్భం మనకు అర్థమవుతుంది. లేదా భర్త భార్యతో చెప్పినటువంటి సందర్భం మనకు అర్థమవుతుంది. ఇంకో భాషలో చెప్పాలంటే ఒక అన్న చెల్లితో చెప్పినటువంటి సందర్భం. ఆ గ్రంథాన్ని అంతటిని మనం ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది. అలాగే అనుకుని ఎన్నో రోజుల తర్వాత నేను ఎంతగానో ప్రేమించే నా ప్రియుడు వస్తూ ఉన్నాడు అనేటువంటి ఆకాంక్షతో ఇల్లంతా అలికి ఇంటిని ఎంతో శుభ్రపరిచి ఇంట్లో సుగంధ ద్రవ్యాలేసి ఇంటిని చాలా అందంగా అలంకరించి ప్రియుడు కొరకు ఈ ప్రియురాలు ఎదురు చూస్తున్నటువంటి సందర్భము ఈ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఎప్పటి నుండి అనంటే ఉదయం మొదలుకొని చూసింది చూసింది చూసింది, ఈ చూపుల్లో మధ్యాహ్నం అయిపోయింది. కానీ ప్రియుడు రాలా. నా ప్రియుడు కొరకు ఎదురు చూస్తున్నటువంటి ఒక మహాతల్లి కొరకు, లేక ఒక ప్రియురాలు కొరకు, ఒక భార్య కొరకు, ఒక ప్రాణేశ్వరి కొరకు చెప్పుకుంటున్నటువంటి సందర్భం ఇది. జాగ్రత్తగా విందాం నిశ్శబ్దంగా.
టైము రాత్రి 11 అయిపోయింది, కానీ వస్తానన్న ప్రియుడు రాలా. 12 అయిపోయింది. ఏ 12 అనుకున్నారు? రాత్రి 12 అయిపోయింది, కానీ ప్రియుడు రాలే. సహోదరులారా, వెలిగించినటువంటి దీపం నూనె అయిపోవటం వల్ల ఆరిపోయే దశకు వచ్చేసింది. కంట్లో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. ఆశ కృంగిపోతున్నటువంటి సందర్భము. ఊరంతా నిశ్శబ్దం అయిపోయింది. ఈదిలో ఒక పిట్ట మనిషి కనబట్టలేదు. బయటికి రావటం లోపలికి వెళ్ళటం, బయటికి రావటం లోపలికి వెళ్ళటం చేసిన మనుషులు ఎవరు కనబడినటువంటి పరిస్థితి ఈ ప్రియురాలది. ఆఖరికి ఏం చేసిందనంటే ఇంకా రాడు అని నిర్ణయించుకుని దీపం ఆరిపోయిన తర్వాత తలుపు గడబెట్టుకుని పడుకుంది. తెల్లవారుజామున 3 అయింది. నెమ్మదిగా నిద్రలో జారిపోయింది ఈ ప్రియురాలు. ఎవరు తలుపు కొడుతున్నటువంటి సౌండు వినబడ్డది మొదటగా. పాపం ఉదయం నుండి ఏమి తినకపోవటం వల్ల, చాలా దిగులుతో బాధతో ఉండటం వల్ల శరీరం బలహీనమైపోయి లేవలేకపోయింది. మళ్ళీ ఎవరో రెండవసారి మళ్ళీ ఎవరో తలుపు కొట్టినట్టు అనిపించింది. నిద్రలోకి తలుపు కొడుతున్నటువంటి సౌండ్ వినబడతా ఉంది, కానీ నా ప్రియుడైతే కాడు, నాకు అలాగ అనిపిస్తుందేమో, అదే ధ్యాస మీద ఉన్నాను గనక ఎవరు తలుపు కొడుతున్నట్టుగా నాకు అనిపిస్తుందేమో, ఆయనైతే ఇంక రాడు, వచ్చేలాగుంటే ఉదయాన్నే వచ్చును, లేకపోతే మధ్యాహ్నమే వచ్చును, లేక సాయంత్రం అన్న వచ్చును, లేకపోతే చల్లపొద్దు టయానికైనా వచ్చును, ఇప్పుడు ఎందుకు వస్తాడు ఆయన అని రెండవసారి సౌండ్ వినబడినా పాపం లేవలేదు, తలుపు తీయలేదు, తలుపు తీయలేదు. సహోదరులారా, మూడవసారి తలుపు కొట్టాడు.
మూడవసారి తలుపు కొట్టాడు ఆయన. తలుపు కొట్టి నా ప్రాణేశ్వరి అని పిలిచాడు. ఒక్కసారిగా ఉలుక్కుపడి ఖచ్చితంగా ఇది నా ప్రియుడు స్వరమే అన్న విషయాన్ని గుర్తించి లేచి దీపం వెలిగించి గెడదీసి తలుపులు తెరిచి బయటకు వచ్చేసరికి ప్రియుడు కనబడలా. ఇది భ్రమ నిజమా అని ఆలోచన చేసే సందర్భంలో లేదు లేదు, ఖచ్చితంగా ఇది నా ప్రియుడు స్వరమే, ఆయన నన్నే పిలిచాడు, ఆయన నన్నే పిలిచాడు, పేరు పెట్టి పిలిచాడు, ఖచ్చితంగా ఈ స్వరము నా ప్రియుడి స్వరమే అని ఓ రకమైనటువంటి కంగారు వచ్చి ఇంట్లోంచి బయటికి దీపం వెలిగించి ఈదులోకి వచ్చింది. అప్పటికే తెల్లారుతూ ఉంది. ఊర్లో ఉన్నటువంటి ప్రజలు లేచిపోయారు, పనులకు వెళ్తూ ఉన్నారు, పెద్దలు లేచారు. వారు వారి పనుల మీద ఈదుల్లోనూ ఊర్లోనూ తిరుగుతున్నటువంటి సందర్భంలో అందరినీ అడుగుతూ ఉంది, ఇప్పుడు నా ప్రియుడు కనపడ్డాడా, నా ప్రియుడు కనపడ్డాడా, దయచేసి మీకు కనబడితే చెప్పండి, నా ప్రియుడు కనబడితే చెప్పండి అని ఎంతో రోదిస్తూ రోదిస్తూ ఈ ప్రియురాలు అడుగుతున్నటువంటి సందర్భము. నేను చెప్పినటువంటి స్టోరీ అంతా కల్పితం కాదు. పరమగీతాల గ్రంథము 5వ అధ్యాయం. అందరూ బైబిల్ తెరవాలి. అందరూ 5వ అధ్యాయము పరమగీతాల గ్రంథము 565 పేజీ నెంబర్లో 5వ వచనాన్ని మనం చదువుకోబోతా ఉన్నాము. నా ప్రియునికి తలుపు తీయలేసి తిని, నా చేతుల నుండి నా వ్రేళ్ళ నుండి జంటి మాంస గడియల మీద శ్రేవించి, నా ప్రియునికి నేను తలుపు తీయనంతట్లో అతడు వెళ్ళిపోయాను. అతని మాట వినడంతోనే నా ప్రాణము చమ్మచిల్లెను. నేను అతనిని వెతికినను అతడు కనబడలేదు, నేను పిలిచినను అతడు పలకలేదు. పలకలేదు.
అప్పుడు ఏం చేస్తూ ఉందనంటే 8వ వచనంలో, యెరూషలేము కుమార్తెలారా, పెద్దలారా, నా ప్రియుడు మీకు కనబడిన ఎడల ప్రేమాతిశయము చేత నీ ప్రియురాలు చొమ్మచిల్లెను మోర్చిల్లెను అని చెప్పండి, అని చెప్పండి అని వారి చేత ఈ ప్రియురాలు ఏం చేస్తూ ఉంది? ప్రమాణము చేస్తూ ఉంది. నా ప్రియుడు కనబడితే చెప్పండి, నా ప్రియుడు కనబడితే చెప్పండి అని గొగ్గోలు పెట్టి ఏడుస్తూ ఎంతో పరితపించిపోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. యెరూషలేములో ఉన్నటువంటి పెద్దలు అనేక మంది ఈ ప్రియురాల దగ్గరకు వచ్చి వారు అడుగుతూ ఉన్నారు 9వ వచనంలో, స్త్రీలలో అధిక సుందరవగుదానా, వేరే ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? ఎవరు అడుగుతున్నారు ఈ మాట? ఊరు పెద్దలు అడుగుతున్నారు, రోడ్డు మీద ఉన్నటువంటి వారు అడుగుతున్నారు. ఎవరిని అడుగుతూ ఉందో వారందరూ కలిసి ఒక మాట అడుగుతూ ఉన్నారు. వారందరూ అడుగుతూ ఉన్నారు, ఏమన్నా తెలుసా? వేరే ప్రియును కన్నా నీ ప్రియుని విశేషమేమి? నీవు మా చేత ప్రమాణము చేయించుకున్నటకు వేరే ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి అని అడుగుతున్నారు. అప్పుడు ఈ ప్రియురాలు చెప్తా ఉంది, ఏమన్నా తెలుసా? 10వ వచనంలో, నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మంది పురుషులలో అతనిని గుర్తించవచ్చును. ఎవరు చెప్తున్న మాట ఇది? ప్రియురాలు చెప్తున్నటువంటి మాట. అందరూ గ్రంథాలు తెరిచి మీరు చూడండి, నేను 3 అంకెలు లెక్క పెడతాను, అందరూ కలిసి 10వ వచనాన్ని చదివే ప్రయత్నం చేద్దాం. ఉదయం నుండి పరితపించిపోయే ఈ ఇల్లాలు ఆఖరికి స్వరం విని బయటకు వచ్చి చూస్తే ప్రియుడు కనబడలేదు. అడుగుతూ ఉంది, అందరిని అడుగుతూ ఉంది, అందరినీ అడుగుతూ ఉంది. వారు అడుగుతూ ఉన్నారు, వేరే ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? అప్పుడు ఈమె చెప్తా ఉంది, ఏమని చెప్తుందో మనం అందరం కలిసి చదువుదాం. 5వ అధ్యాయము పరమగీతాల గ్రంథము 10వ వచనము. రెడీ, 1 2 3 స్టార్ట్. చాలు చాలు చాలు. 10వ వచనమే అన్నాను కదా నేను 10వ వచనమే అన్నాను. సహోదరులారా, మీరు 9వ వచనము 10వ వచనం దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడు జాగ్రత్తగా ఆ వాక్యాల మీద మనం స్టడీ చేసే ప్రయత్నం చేద్దాం.